అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది ముస్లిం సహోదరులకు వారు స్వయంగా ఖురాన్ నేర్చుకుందామనుకుంటారు, కానీ సమయం ఉండదు. కొద్దిమంది పిల్లలకు నేర్పుదామనుకుంటారు, కానీ పిల్లలకు కూడా సమయం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ జనరేషన్లో, ఇప్పుడున్న ప్రస్తుత సమయంలో చాలా ఎక్కువగా మనకి లభించనిది ఏమిటి అంటే సమయమే. చాలా ఎక్కువ లభించదు, ఇది చాలా తక్కువ. మరి కొద్దిమంది బయట దేశాల్లో ఉంటారు, వాళ్ళేమో ఖురాన్ నేర్చుకోవాలనుకుంటారు, నమాజ్ నేర్చుకోవాలనుకుంటారు, సూరాలు నేర్చుకోవాలనుకుంటారు, దువాలు నేర్చుకోవాలనుకుంటారు. కానీ వాళ్ళేమో ఒకరి దగ్గర పనిచేస్తున్నారు, వాళ్ళకి సమయం ఉండదు. ఇలాంటి వారి కొరకు ఇంట్లోనే ఉండి ఖురాన్ నేర్చుకునే విధానం కొరకు ఇక్రా ఖురాన్ ఆన్లైన్ పాఠశాల అని చెప్పి మేము పెట్టడం జరిగింది. ఈ ఆన్లైన్ పాఠశాలలో ఇది నేర్చుకునే విధానం ఎలాగంటే, మీరు మొబైల్తో ఆన్లైన్ డైరెక్ట్ మీరు వీడియోలో ముఫ్తీ అబ్దుల్ బాసిత్ గారితో మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు వారిని చూస్తూ, వారు చెప్తున్న వాక్యాలు చూస్తూ మీరు నేరుగా ఖురాన్ నేర్చుకోవచ్చు. అయితే ఈ పాఠశాలలో, ఈ ఆన్లైన్ క్లాసెస్లో అరబీలో ఖురాన్, అలాగే ఉర్దూ తర్జుమా, లేకపోతే మీకు ఉర్దూ అర్థం కావడం లేదంటే దాన్ని తెలుగులో తర్జుమా, అలాగే తజ్వీద్, కిరాత్ అంటే స్వరయుక్తముగా చదవడం, అక్షరాలను తప్పు లేకుండా చదవడం, అలాగే కొద్దిమందికి అరబ్బీ మాట్లాడాలని ఆశ ఉంటుంది, అరబ్బీ మాట్లాడడం, ఉర్దూ మాట్లాడడం, ఉర్దూ చదవడం, అలాగే ఉర్దూ రాయడం, అలాగే కలిమాలు, దువాలు, నమాజులో చదివే సూరాలు, పూర్తిగా నమాజు విధానం, ధార్మిక సమస్యలకు పరిష్కారాలు, ఇలా ఒకటి రెండు కాదు అనేకం ముఫ్తీ అబ్దుల్ బాసిత్ గారు నేర్పడానికి ఆన్లైన్లో క్లాసెస్ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి. ఆ విషయం ఏమిటంటే, ఆన్లైన్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో, ఇవి వారు ఏదైతే పెట్టడం జరిగిందో ఇవి ఫ్రీ క్లాసెస్ కాదు. ఇవి ఫ్రీ క్లాసెస్ కాదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజల్లో కొద్దిమంది ఎలా అయిపోయారంటే, ఫ్రీగా వస్తే చాలు, Islam నేర్చుకుంటాం. కొద్ది ఖర్చు పెట్టాలంటే మాత్రం వద్దు, మన వల్ల కాదండి అది. కేబుల్ టీవీకి కావాలితే ఒక 500 రూపాయలు కడతాం, కానీ అవసరమైతే మొబైల్లో నెల నెల ఒక 500 రూపాయలు వేయించుకుంటాం. కానీ ఇలా కొద్దిగా డబ్బులు ఎవరికైనా ఇచ్చి మేము నేర్చుకోవడం అంటే ఇది మాత్రం చెయ్యం, ఫ్రీగా ఏమన్నా వస్తే చెప్పండి అనేటువంటి మెంటాలిటీలో కొద్ది మంది తయారయ్యారు. దానికోసమే ఈ క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ కాదు అని నేను ఇంత వివరంగా చెప్పడానికి గల కారణం. ఈ క్లాసెస్లో మీ యొక్క సమయం ఎంత ఉందో ఆ సమయం బట్టి వారు మీరిచ్చే అటువంటి మీ స్తోమత కలిగినటువంటి స్తోమత బట్టి వారు మీ దగ్గర ఆయన ఏదైతే హదియా తీసుకుంటారో, మీరు ఏదైతే ఇస్తారో ఆ తీసుకునే దాంట్లో మీరిచ్చే దాంట్లో ఆయన సమయం బట్టి తీసుకుంటారు. ఎందుకంటే ఆయన కూడా మస్జిద్ యొక్క ఇమాంగా పనిచేస్తున్నారు. ఆయనకు కూడా మీరు ఎంత సమయం అడుగుతారో ఆ సమయం బట్టి అన్నమాట. దానికోసమే ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎవరైతే నేర్చుకోవాలని తపన కలిగి ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ముఫ్తీ అబ్దుల్ బాసిత్ గారి నెంబర్ నేను డిస్ప్లే మీద వేశాను. ప్రతి ఒక్కరు కాంటాక్ట్ చేయండి, వారితో మాట్లాడండి. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే మనం ఎలాగా ఇంతకుముందు నేర్చుకోలేకపోయాం, ఇప్పుడైనా కొద్దిగా టైం తీసి కొద్దిగా డబ్బులు మనం ఖర్చు పెట్టి దీనికి అల్లాహ్ తబారక్ తఆలా తప్పకుండా సవాబిస్తాడు, పుణ్యం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు మనం డబ్బు ఖర్చు పెట్టి నేర్చుకుంటాం మీద. దానికోసమే సోదరుడారా సోదరీమణుడారా, మీలో ఎవరైనా ఖురాన్ ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అంటే మా ముఫ్తీ అబ్దుల్ బాసిత్ గారి యొక్క నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అల్లాహ్ తబారక్ తఆలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
Islam సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.